నల్గొండలో దారుణం జరిగింది. ఇంటర్ విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. నల్గొండలోని డైట్ కాలేజీ దగ్గర మృతదేహం గుర్తించారు. అత్యాచారం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
పొద్దుగాల ఎనిమిదిన్నరకు రోజుకు వచ్చినట్టే వచ్చేసారు. కాలేజీకి వచ్చేది రోజు ఎనిమిదిన్నరకు, ఎనిమిది గంటలకు తొమ్మిదిన్నరకు అట్లా వచ్చేది, తొమ్మిది గంటలకు వచ్చేది. రోజు వచ్చినట్టే వచ్చేది. అట్నే వస్తుంది అనుకున్నాం మేము. కాలేజీ కాడికి పోయిందంట. ఆటోలోనే వస్తుంది రోజు, ఆటోలో పోయి ఆటోలో వస్తుంది. కాలేజీ కాడ దిగిందంట. కాలేజీ కాడ దిగినాక మరో ఇద్దరు ఎక్కించుకొచ్చారని ఆ కానిస్టేబుల్ అంటున్నారు, కానీ మాకైతే తెలియదు. మేమైతే చూడలేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. వాళ్ళనగానే వింటున్నాం మేము. మీ అన్నారం పక్కన అంట కదా అని అంటారు, కానీ మాకు ఆ లోలో కూడా తెలియదు ఇంతవరకు కూడా. తెలిసినాక వీడికి వీడికి నాకు కానిస్టేబుల్ ఫోన్ చేసిండు. నేను nalagonda ఉన్నా. కానిస్టేబుల్ ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఎక్కడ బాబు అంటే nalagonda ఉన్నా సార్, ఈ డైట్ స్కూల్ దగ్గర రా అన్నాడు. వచ్చినాం. వచ్చినాక ఇక్కడ నిలబడి ఫోన్ చేసిండు, నాకు అడ్రస్ తెలియదు. చేస్తే మేము కానిస్టేబుల్ పంపిస్తున్నా, ఆడనే ఉండు స్కూల్ దగ్గర అన్నాడు. ఆయన నిలబడి ఆయన తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక లోపల తీసుకొని తీసుకుపోయినాక చనిపోయింది. ఎట్లా జరిగింది సార్ అని మేము అడిగినాం. అడిగితే ఇట్లా వాళ్ళు అన్నార పైన రేప్ చేసి చంపిండు అని చెప్పిండు అంతే. అంతవరకు తెలుసు కానీ మాకు మిగతా ముచ్చట అయితే తెలియదు. ఇక రేప్ చేసి చంపారని చెప్పారు అంతే. ఇక మిగతా స్టోరీ అయితే మాకు తెలియదు. ఇక ఇప్పుడు ఇక మరి వాళ్ళు దాన్ని బట్టి ఎవరు రాస్తారో మాకైతే తెలియదు. ఇక.
రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. రైట్ శంకర్, చెప్పండి.
రైట్ ఏమన్నా ఇంటర్మీడియట్ చదువుతున్న ఓ విద్యార్థిని దారుణ హత్యకు గురైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఘటన ఈ ఘటన nalagonda జిల్లా కేంద్రంలోని డైట్ కాలేజీలో సమీపంలో జరిగిందని చెప్తున్నారు. అయితే nalgonda రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్నారెడ్డిగూడెం గ్రామానికి చెందిన బాలిక, వయసు పదిహేడు, కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కాలేజీలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుంది. అయితే ఈ క్రమంలో nalagonda మండలం గుట్ట కింద అన్నారం గ్రామానికి చెందిన యువకునితో అయితే ఆ తనకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారిందని చెప్పేసి తెలుస్తుంది. అయితే గత ఆరు నెలలుగా ఇరువురు మధ్య ప్రేమలో ఉన్నారని కూడా తెలుస్తుంది. మృతు ట్రాక్టర్ డ్రైవర్ ఎవరైతున్నారో ట్రాక్టర్ డ్రైవర్ మిత్రుడైన ఓ ఆటో డ్రైవర్ రూమ్ లోకి బాలికను తీసుకెళ్లినట్టయితే తెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే అనంతరం ఇరువురు మధ్య గొడవ జరగడంతో ఆ విద్యార్థిని చంపేసి డైట్ కాలేజ్ దగ్గర మృతదేహాన్ని పడేశారని స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. ఆ బాలిక బంధువులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే హుటాహుటిన టూ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు అయితే వచ్చి సంఘటన స్థలాన్ని చేరుకొని వివరాలు సేకరిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఆ ఆమెపై లైంగిక దాడి కూడా జరిగిందని బంధువులు ఆరోపిస్తున్నారు. అనంతరం హత్య చేశారని స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. nalagonda డిఎస్పీ శివరాం రెడ్డి ఎవరైతే ఉన్నారో శివరాం రెడ్డి తనతో పాటు సిఐ రాజశేఖర రెడ్డితో పాటు ఎస్ఐ సైదులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. నిందితునైతే ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని కూడా తెలుస్తుంది. మొత్తంగా అదే గ్రామానికి చెందిన అమ్మాయి ఎవరైతున్నారో అమ్మాయి మైనర్ అమ్మాయి ఎవరైతున్నారో మైనర్ అమ్మాయి అదే గ్రామానికి చెందిన ఒక ట్రాక్టర్ డ్రైవర్ కి పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త ప్రేమగా మారింది. తను ఒక రూమ్ లోకి తన స్నేహితుడైన రూమ్ లోకి అమ్మాయిని తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి ఆ మృతురాలైన మైనర్ అమ్మాయి సంబంధించిన బంధువులు ఆరోపిస్తున్నారు. అదే ఆ రూమ్ లో ఏం జరిగింది ఏంటి అన్నది ఇంకా పోలీసులు తేల్చి చెప్పాల్సి ఉంది. సో బంధు మైనర్ అమ్మాయికి సంబంధించిన బంధువులు మాత్రం అబ్బాయి అబ్బాయి చంపేసి అమ్మాయి మృతదేహాన్ని డైట్ కాలేజ్ దగ్గర పడేశారని చెప్పేసి అమ్మాయి బంధువులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right
Yamuna.
right.
Thank you Shankar.